Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దించి చిరుకని మెలకుంచి మరో సూర్యోదయించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజంతా ఆయన యొక్క వాత్సల్యత, ఆయన యొక్క కృప, ఆయన కాపుదల, భద్రత మనతో ఉండులాగన ఆయన సహాయాన్ని అడుగుదాం. దయతో కళ్ళు మూసుకున్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి, మరో నూతన దినాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. గడిచిన రాత్రి కాచి కాపాడారు, భద్రపరిచారు, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ రోజంతా కూడా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మీ చిత్తానుసారం బిడ్డలుగా మీకు మహిమకరంగా నాయన మీ కొరకు నాయన నమ్మకంగా ఈ లోకంలో జీవించడానికి నాయన మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రం నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన మాకు కావాల్సిన బలము, శక్తి, సహాయం ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన అయ్యా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి నాయన మీ కృప మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. మీ సహాయాన్ని ఇస్తున్న స్తోత్రం నాయన తండ్రి. ఎంతమంది అయినా తండ్రి ప్రార్థన సభలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి, మీ కృప చూపించండి, మీ దయ చూపించండి నాయన తండ్రి. అయ్యా వాళ్ళ మేలతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారు ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఎంతమంది తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని స్తుతించి మహింపచి ఘనపరిచే భాగ్యాన్ని. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం అండి. అయ్యా రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి సహాయం చేయండి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఇక తండ్రి మరొకసారి నాయన తండ్రి ఈరోజు అంతట్లో నాయన మీరే తోడుగా ఉండి కాచి కాపాడి భద్రపరిచి సంరక్షించి నాయన తండ్రి మీ సహాయం ఇవ్వమని, తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తము మీ చేతుల్లో పెడుతున్నాను. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావు నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.